రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి జన్మదిన వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నారా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపక సుబ్బు, ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ, గౌరవ అధ్యక్షులు చుండ్రు వీర్రాజ్ చౌదరి, అధికార ప్రతినిధి ఉప్పు మురళీకృష్ణ, మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి తదితరులు పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రమంతటా 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని సంతచెరువు పాఠశాలలో ప్రారంభించారు. ఫౌండేషన్ రాష్ట్ర కార్యాలయంలో అభిమానుల మధ్య కేక్ కట్ చేసి సందడి చేశారు. పేద మహిళలకు బియ్యం, చీరలు పంపిణీ చేసి భారీ ఎత్తున పేదలకు అన్నదానం నిర్వహించారు. నెల్లూరు జిల్లా వాస్తవ్యులు ఉప్పు మురళీకృష్ణ, నూజివీడు ఫౌండేషన్ నియోజకవర్గం అధ్యక్షులు పూజారి జగన్నాథరావు ఆధ్వర్యంలో పలువురు ఫౌండేషన్లో చేరారు. ప్రత్తిపాడు నియోజకవర్గం ఫౌండేషన్ అధ్యక్షులు అడప జగదీష్ తనయుడు జితేంద్ర శివప్రసాద్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mandapaka Veera Venkata Satyanarayana, auto union president Ramana, Adapa Jagadish, Mandapaka Nagababu, Vanamisetti Subbarao, Karri Veerababu, Mylavaram నియోజకవర్గ అధ్యక్షులు పూల సాయి కిరణ్, నూజివీడు నియోజకవర్గం అధ్యక్షులు Pujari Jagannatharao, Battula Prasad, Balacheruvu centre auto union Polisetti Bhoraiah, circle foundation సభ్యులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే ఓకే
మేడం గారికి happy birthday, happy birthday Nara Bhuvaneswari madam గారికి.
పైకి చూడండి సరే,
పైకి పైకి.
ఓకే.
నారా భువనేశ్వరి మేడం గారికి హ్యాపీ బర్త్డే.
గట్టిగా చెప్పరా నాగరాజు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
సుబ్బు గారు ఎలా చూడండి,
సుబ్బు ఎలా చూడు సుబ్బు.
జై తెలుగుదేశం, కొండబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, సుబ్బు గారి నాయకత్వం, సుబ్బు గారి నాయకత్వం.
అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్నదానం, వస్త్రదానం రాష్ట్రమంతటా చేస్తున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ఏలూరు జిల్లా వాస్తవ్యులు ఫౌండేషన్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉప్పు మురళీకృష్ణ వారి స్నేహితులకి నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, చుండ్రు వీర్రాజ్ చౌదరి, అడపా జగదీష్, మండప నాగబాబు, కర్రి వీరబాబు, వనిమిశెట్టి సుబ్బారావు, ఆటో యూనియన్ రమణ గారు, ఊడ్స్ ఆటో, అదేవిధంగా బాలాచెరువు ఆటో యూనియన్ వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మరి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఒక సీతా మహాలక్ష్మిలా మరి ఆనాడు పోరాడి నిజం గెలవాలని మరి ఆవిడ చేసిన తీరు చాలా అమోఘము. మరి నారా భువనేశ్వరి గారి పేరు మీద ఈరోజు రాష్ట్రమంతటా ఒక నెలలో 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమం ఫౌండేషన్ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఒక 100 మొక్కలు నాటుతూ 1,00,000 మొక్కలు మరి నాటాలని కార్యక్రమం చేశాం. మరి ఆనాడు సీతామహాలక్ష్మి గురించి రాముడి వారు పోరాడితే మరి రాముడి వారు జైల్లో ఉన్నప్పుడు సీతామహాలక్ష్మి ప్రతి నియోజకవర్గం తిరిగి నిజం కలవాలని మరి ఆవిడ పడ్డ కృషి మేమందరం మర్చిపోలేం. మరి తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, వనమాడి కొండబాబు గారికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉప్పు మురళీకృష్ణ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.